అందరికీ నమస్కారం. స్తంభమందుదయించి దానవేంద్రుడి దృంచి కరుణతో ప్రహ్లాదుగాచినావు. మకరి చేజిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచునా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆకుచేలుడు చేరెడటుకులర్పించిన బహు సంపదలనిచ్చి పంపినావు. తేటగీతి. వారి వలె నన్ను పోషింప వశముగాదే ఎంత వల పక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, రాక్షసుల్లో కల్లా అధిపతి రాక్షసరాజైనటువంటి హిరణ్యకశిపుడు కొడుకుల్లో ఒకడైన ప్రహ్లాదుణ్ణి ఎప్పుడూ నీ నామస్మరణే చేస్తూ ఉన్నందుకు ఈ స్తంభంలోని దేవుడు ఉంటాడా అని అడగగానే ప్రత్యక్షమయ్యి హిరణ్యకశిపుణ్ణి హతమార్చి ప్రహ్లాదుణ్ణి రక్షించావు. అదేవిధంగా మొసలి గజేంద్రుణ్ణి తినేయబోతుంటే గజేంద్రుడు నిన్ను ప్రార్థించినందుకు వెంటనే గజేంద్రుణ్ణి రక్షించి గజేంద్రుడికి మోక్షాన్ని కలిగించావు. అదేవిధంగా తన అన్నగారైన రావణాసురుడు పరస్త్రీని ఎత్తుకొచ్చేసినప్పుడు విభీషణుడు ఇది తప్పు అని చెప్పినందుకు రావణుణ్ణి సంహరించి విభీషణుడు అడగగానే తన రాజ్యాన్ని ఇచ్చి తనను రక్షించావు. అలాగే కుచేలుడు నీకు కొంచెం అటుకులు, ఒక గుప్పుడు అటుకులు పెట్టినందుకు కిచో కుచేలుడికి ఎంతో ఐశ్వర్యాన్ని భోగాల్ని ఇచ్చి అతన్ని రక్షించావు. మరి వీరందరినీ రక్షించినట్టుగా నన్ను కూడా రక్షించవచ్చు కదా. అలా రక్షించకపోతే నువ్వు పక్షపాతి అవుతావు. ఇది ఈ పద్యం యొక్క భావం.